రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, మీ ఘనమైన ఉన్నతమైన శక్తిగల నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ రాత్రికాల సమయంలో ప్రభువా, నీ ప్రియ బిడ్డలంగా మేమంతా కూడుకొని మీ పాదాల వద్ద సాగిలపడి మీకు ప్రార్థించడానికి, మిమ్మును బ్రతిమిలాడడానికి, మీ సహాయాన్ని వేడుకోవడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, సమస్త దేవతల కంటే పైగా మహాత్యం కలిగిన దేవుడవు తండ్రి, పూజార్హుడవు దేవా, పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని మానక నిత్యము కోటాను కోట్ల దేవదూతల సమూహంతో కొనియాడబడు దేవుడవు తండ్రి, స్తుతింపబడు నామం కలిగిన దేవుడవు, ఇశ్రాయేలీలు చెయ్యు స్తోత్రముల మీద ఆసీనుడవయ్యున్న దేవుడవు, అద్భుత కరుడవు తండ్రి, ఆశ్చర్య కార్యములు చెయ్యు దేవుడవు, అధిక స్తోత్రం నొందదగిన వాడవు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, మునుపు మా బ్రతుకు చూసినట్లయితే పాపంతో నిండుకొని పాడైపోయిన స్థితిలో, చూడనసహ్యమైన పరిస్థితిలో, దేవుడెవరో తెలియని జనుల మధ్య తిరుగుబాటు స్వభావం కలిగి ఉండి పాపులలో ప్రధాన పాపి అయిన నన్ను మమ్ములను మీరు జ్ఞాపకమునకు తెచ్చుకున్నారు దేవా. మా యందు కనికరం చూపారు అయ్యా. పాపాన్ని బట్టి మీరు మమ్మును నిర్మూలం చెయ్యలేదు, మమ్మును శిక్షించలేదు. మాకు రావలసిన శిక్షను ఆ కల్వరి సిలువలో మీరు భరించినారు దేవా. మాకు బదులుగా మీరు శిక్షను అనుభవించారు తండ్రి. అయ్యా, ఆ కల్వరి సిలువలో మీరు చేసిన త్యాగాన్ని బట్టి, బలియాగాన్ని బట్టి, మీరు చూపిన కృపను ప్రేమను బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. మీ రక్తం ద్వారా మా ప్రతి పాపాన్ని కడిగి పరిశుద్ధపరచి అయ్యా మిమ్మల్ని సేవించే జనాంగంలో మమ్మను చేర్చినారు. మిమ్మల్ని స్తుతించే గొప్ప భాగ్యాన్ని మాకు అనుగ్రహించినారు. స్తోత్ర రూపముకు క్రొత్త గీతమును మా నోట ఉంచారు తండ్రి. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ దినమంతటిలో మీరు మా పట్ల చేసిన మేలులు ఉపకారములను బట్టి, మీ గొప్ప సహాయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అపాయాలు, ఆటంకాలు, ప్రమాదాల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. శత్రువుల నుండి, పగవారి నుండి కాపాడినారు దేవా. ప్రతి విపత్కర పరిస్థితులన్నిటి నుండి మమ్మను తప్పించినారు ప్రవ్వా. సజీవులనుగా కాపాడినారు అయ్యా. ఈ సమయాన ప్రాణాలతో చేరి మిమ్మల్ని స్తుతించే గొప్ప ధన్యతను మాకు అనుగ్రహించినారు. మా పనులలో మాకు తోడయ్యుండి మా ప్రయత్నాలను సఫలపరిచి మా ప్రయాణాలలో గొప్ప క్షేమాన్నిచ్చారు దేవా. అయ్యా, అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, గడిచిన దినాలలో వ్యక్తిగతంగా, కుటుంబ పరంగా, సంఘంగా, సమాజంగా మా పట్ల ఎన్నో ఆశ్చర్య కార్యాలను జరిగించారు. మా బలహీనతలలో, ఇరుకులు, ఇబ్బందులలో, మా బాధలలో మమ్మను ధైర్యపరుస్తూ, ఆదరిస్తూ, బలపరుస్తూ ఎన్నో గొప్ప కార్యాలు చేస్తూ వచ్చారు అయ్యా. రకరకాల కొరతలు, అక్కరలు కలిగి శ్రమల చేత పట్టబడి కృంగిన స్థితిలో ఇక మా పనైపోయింది, మాకు దిక్కెవరు లేరన్నప్పుడు మీరు మమ్మను జ్ఞాపకంనకు తెచ్చుకున్నారు దేవా. మీ గొప్ప సహాయాన్ని మాకు అందించారు తండ్రి. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు దేవా. గడిచిన దినములలో మీరు మాకు అందించిన విజయమును బట్టి, సఫలతను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఎంతో మంది ప్రియులు వారి పనులు సఫలం కాలేదని, వారు చేసిన ప్రయత్నాలన్నీ విఫలమైనాయని, వారి చేతి పనులు నెరవేరలేదని, అపజయాలను ఎదుర్కొన్నామని, ఏమీ కలిసి రాలేదని, ఎలాంటి అద్భుత కార్యాలు వారి జీవితంలో జరగలేదని, ఇలా రకరకాల బాధలను భరిస్తూ కలవరంలో జీవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా కనికరించండి దేవా. బిడ్డల్ని మీరు ఆశీర్వదించమని, గొప్ప ఫలములను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈనాడు నీ బిడ్డలమైన మమ్ములను పడద్రోయాలని, నాశనం చెయ్యాలని అపవాది గర్జించు సింహం వల్లే నిత్యము వెదుకుతూ తిరుగుచున్నాడు దేవా. అయ్యా మీరు మాకు ఆశ్రయ దుర్గముగా ఉంటూ, మా మరుగుచోటుగా, దాగుచోటుగా ఉంటూ మీ రెక్కల చాటున భద్రపరిచే ప్రేమంతటిని బట్టి మీకు స్తోత్రాలు దేవా. గొప్ప క్షేమాన్నిచ్చారు తండ్రి. అపవాది నుండి, శత్రువుల నుండి, ఆటంకాల నుండి, ప్రమాదాల నుండి మమ్మను రక్షించినారు దేవా. అందును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా గడిచిన దినములలో మీరు మమ్మను కాపాడకపోతే, మీరు మమ్మను రక్షించకపోతే, మీరు మమ్మను భద్రపరచకయున్నట్లయితే మేమేమైపోయేవారిమో తండ్రి. ఊహించడానికే భయంగా ఉంది ప్రవ్వా. దేవా, మా కుటుంబం ఎలాంటిదైనా, మా పరిస్థితులు ఏ విధంగా ఉన్నా, మా ప్రాంతం ఏదైనప్పటికీ మమ్మను విడిచిపెట్టక, మమ్మను ఎడబాయక మీ కనుపాప వలె కాపాడినారు. మీ కొరకు మమ్మను ఏర్పరచుకున్నారు. నీ ప్రజలుగా మమ్మను చేసుకున్నారు తండ్రి. అయ్యా మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు. నిజమే దేవా, ఎంత చెడిపోయిన వారిమి దేవా, ఎంత పాడైపోయిన వారిమయ్యా మేము. అయినప్పటికీ మీరు మీ పరిశుద్ధ రక్తం ద్వారా మమ్మను కొనుక్కున్నారు దేవా, మమ్మను బాగు చేశారు తండ్రి. మీకు ఒక సాధనముగా మలుచుకున్నారు ప్రవ్వా. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా ఈ రాత్రికాల సమయంలో ఆర్థిక సమస్యలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అప్పుల భారాల మధ్య నలిగిపోతున్నారు, కృంగిపోతున్నారు దేవా. దయచేసి బిడ్డలకు మీ సహాయాన్ని అందించండి దేవా. ఆర్థిక కొరతలన్నిటినీ తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల భారాలను తొలగించండి. వడ్డీలు అసలు తీర్చే కృపను బిడ్డలకు అనుగ్రహించండి దేవా. ఈనాడు ఉద్యోగాలు రాక బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఉన్న ఉద్యోగాలు కోల్పోయి కన్నీరు కారుస్తున్న బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. బిడ్డలందరినీ మీరు కనికరించండి. మీ సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానమందక, పిల్లలు పుట్టక బాధపడే భార్యాభర్తల బాధను కూడా మీరు తీర్చండి దేవా. అయ్యా చిన్న బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. యవ్వనస్తులను, వృద్ధులను, సహోదరి సహోదరులను, ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని రక్షించమని, భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా కుటుంబాలలో ఐక్యత, ప్రేమ, అనురాగం లేక, శాంతి, నెమ్మది, సమాధానం లేక బాధపడే బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా అట్టి కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. శాంతి సమాధానంతో నింపండి దేవా. అయ్యా, మిమ్మును కలిగినటువంటి కుటుంబంగా ఉండుటకు సహాయం చెయ్యండి. ప్రతి దినము కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండేలాగున కృప చూపించండి దేవా. అయ్యా, ఈనాడు ప్రవ్వా ఎన్నో కుటుంబాలు భ్రష్టత్వంలోకి వెళ్తున్నాయి దేవా. నిత్యము కన్నీరు కార్చే పరిస్థితిలో ఉంటున్నాయి దేవా. దయచేసి ప్రతి కుటుంబాన్ని ఈ సమయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ మీరు ఆశీర్వదించండి, దీవించండి దేవా. కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. గృహాలలో పనిచేసే అపవిత్రాత్మలను సంపూర్ణంగా దూరపరచండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ పేరు పేరున ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా రకరకాల పనుల కొరకు ఇతర దేశాలకు, రాష్ట్రాలకు, జిల్లాలకు, ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ప్రియులైన వారికి చేయడానికి శ్రేష్టమైన పనులను దయచేయండి ప్రవ్వా. బిడ్డలందరూ యజమానుల కృప పొందుకున్నట్లుగా సహాయం చెయ్యండి. అయ్యా, బిడ్డల పట్ల యజమానులకు దయ పుట్టించండి దేవా. నీ బిడ్డలు మీరు హెచ్చించండి దేవా, ఘనపరచండి, గొప్ప చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో వ్యాపారాలలో అభివృద్ధి లేక నష్టాల పాలైన బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ప్రతి వ్యాపారాన్ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనారోగ్య పాలైన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. స్వస్థత లేక వ్యాధి రోగాలతో పడకలకే పరిమితమయ్యి కన్నీరు కారుస్తున్న బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. ప్రతి బిడ్డను ముట్టండి, స్వస్థపరచండి, బాగు చెయ్యండి దేవా. అయ్యా, శత్రువుల శోధనల నుంచి, పగవారి నుండి, కుట్రల నుండి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. అయ్యా, ఈనాడు ఎంతో మంది సొంత వారిని కోల్పోయి ఎంతగానో దుఃఖిస్తున్నారు దేవా. అట్టి బిడ్డల దుఃఖాన్ని మీరు తొలగించండి. కుటుంబ సభ్యులు లేని లోటును తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా అక్కరలు, కొరతలు, కొదువల మధ్య నలిగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీరే వారి ప్రతి అవసరతను యేసు నామములో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే బిడ్డలు రకరకాల కష్టాల గుండా, శ్రమల గుండా, వ్యాధుల గుండా, శోధనల గుండా వెళ్తున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎందరైతే నిందలను, అవమానాలను బట్టి కన్నీరు కారుస్తున్నారో అట్టి బిడ్డల్ని మీరు ఓదార్చండి దేవా. ఈనాడు మమ్మను దూషించేవారు, మమ్మను శపించేవారు, మమ్మను అవమానాల పాలు చేసేవారు, రకరకాలుగా నిందించేవారు, భయాందోళనకు గురి చేసేవారు, మా ఎదుగుదలను, అభివృద్ధిని ఆపేవారు, మేము పడిపోవాలని, పతనమవ్వాలని, అపజయాల పాలవ్వాలని, మమ్మను కృంగదీయాలని ఎదురు చూసేవారు, ఆశపడేవారు ఎంతో మంది ఉంటున్నారు దేవా.
అయ్యా, మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారి శాపాలను మాకు దీవెనలుగా మార్చండి దేవా. నష్టాన్ని ఆశీర్వాదంగా చెయ్యండి దేవా. అపజయాలను విజయాలుగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలమైన మమ్ములందరినీ అత్యధికంగా హెచ్చించండి దేవా. ఉన్నత స్థలముల మీద నిలవబెట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, నీ బిడ్డలైన వారి మొరలను మీరు ఆలకించండి దేవా. మీ గొప్ప కార్యాలను వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మరి ముఖ్యంగా దేవా, ఈ దినమున ప్రియులు ఏ పనిలో విఫలమైనారో, ఏ ప్రయత్నం సఫలం కాలేదని బాధపడుతున్నారో, ఏ కార్యాలైతే వారి జీవితంలో జరగలేదని కృంగిపోతున్నారో, అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని మరలా చక్కటి సమయాన్ని, విజయాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తూ, ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా గృహాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, నీ బిడ్డల్ని సజీవులనుగా కాపాడమని, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.